అందరికీ నమస్కారం. మా వీడియో చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీన రాశి వారికి జూలై నెలలో ఆర్థికంగా ఎలా ఎదగబోతున్నారు, ఎలాంటి ఆర్థికమైనటువంటి యోగం వీళ్ళకి ఉందన్నది తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. కొంతమంది వల్ల వీరు ఇబ్బందులు పడతారు, అది కూడా తెలుసుకుందాం. మీకు ఎటువంటి సమస్యలున్నా, సంతాన విషయంలో, ప్రేమ విషయం, భార్యాభర్తల గొడవలు, చాతబడి నివారణ, స్త్రీ వశీకరణ, ఎటువంటి సమస్యకైనా కిందున్న నెంబర్కి ఫోన్ చేసి ఈ గురువు గారిని సంప్రదించండి. మీన రాశి వారికి గతంలో ఇబ్బందులు తొలగిపోయి బాగా సంపాదిస్తారు. అదేవిధంగా వీరికి రావాల్సినటువంటి రుణం కూడా తిరిగి వస్తుంది. వీరు రుణ బాధల్లోంచి బయటకు వస్తారు. వాహనాలు, బంగారం, స్థలం ఇలాగా అన్నీ కొత్తగా కొంటారు. రాజయోగం అనేది వీళ్ళని వెంటాడుతుంది. చాలా బాగా డబ్బు కలిసి వస్తుంది. ఏ వ్యాపారం చేసినా బాగుంటారు. విదేశాలకు వెళ్ళాలి అనుకునే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు విదేశాలకు వెళ్తారు. ఇండియాలోనే ఉండేటువంటి వాళ్ళు ప్రమోషన్లు రావటమా లేదా ఉన్న ప్రాంతం మారి ఇంకొక ఆఫీస్ జాబ్ వెళ్ళడమా జరుగుతుంది. చిరు వ్యాపారాలు చేసేవాళ్ళు చాలా బాగా సంపాదించుకుంటారు. అదేవిధంగా మోటార్ ఫీల్డ్లో చేసేటువంటి వాళ్ళు కూడా చాలా బాగా కలిసి వస్తుంది. నూతనంగా వాహనాలు విక్రయిస్తారు. వీళ్ళు ఆర్థికంగా చాలా సంతోషంగా ఉంటారు. కానీ వీరికి ఒక ఇబ్బంది ఉంది, అది కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వీరికి ముఖ్యమైన వాళ్ళు దూరం అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీనారాశిలో ఉన్న ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, వీరు ఇష్టపడ్డ వాళ్ళు ఆడవాళ్ళైనా, వీళ్ళు ప్రేమించే వాళ్ళు మగవాళ్ళైనా, వీళ్ళ యొక్క ప్రేమలో కొంతమంది మధ్య వ్యక్తుల వల్ల కొన్ని ఆటంకాలు వస్తాయి. వీరికి ఒకరికి ఒకరికి ఆటంకాలు వచ్చి మనస్పర్ధలు ఏర్పడి చిన్న చిన్న గొడవలే పెద్దగా మారి కుటుంబంలో భార్యాభర్తలు కూడా కొన్ని విభేదాలు వస్తాయి. అలాగే ప్రేమించుకున్నటువంటి వాళ్ళు కూడా ప్రేమ విషయంలో విభేదాలు వస్తాయి. అలాగే మీరు బయట ఇష్టపడ్డ ఇతరులు ఎవరైనా సరే మిమ్మల్ని దూరం పెట్టే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మీరు ఆర్థికంగా గట్టిగా బలంగా సంపాదించినప్పటికీ కూడాను వీరు దూరం అవుతున్నారన్న బాధ మిమ్మల్ని చాలా కృంగదీసేటువంటి అవకాశం ఉంది. ఈ నెలలో మీరు చాలా జాగ్రత్తగా ఉండి మీరు ఇష్టపడ్డ వాళ్ళతో జాగ్రత్తగా ప్రవర్తించండి.